హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే మెగా డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు ఎల్లుండి నుంచి పరీక్షలు జరగనున్నాయి. అభ్యర్థుల హాల్ టికెట్లపై ఫోటోలు లేకపోయినా తాజా ఫోటో ఐడిని పరిశీలించి పరీక్షకు అనుమతించాలని విద్యాశాఖ ఆదేశించింది. ఇక నామినల్ రోల్స్లో తప్పుల సవరణకు సెంటర్ వద్దే అనుమతించాలంది. కంటి చూపు సరిగ్గా లేనివారు, రెండు చేతులు లేనివారికి అదనంగా యాభై నిమిషాల సమయం ఇవ్వాలని సూచించింది. ఇక దరఖాస్తుల్లో హెల్పర్ పేరు లేకున్నా అక్కడికక్కడే ఏర్పాట్లు చేయాలంది.